Vijeta కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ వారం మన టాపిక్ కలలను వదులుకుంటే బ్రతికుండగానే మరణిస్తాము అని. కొన్ని ఆలోచనలు మన చుట్టూ ఉన్న సమాజం నుండి మన బ్రెయిన్లోకి వెళతాయి. ఆ కొన్ని ఆలోచనలు ఆశలుగా మారతాయి. ఆ ఆశలు కలలుగా మారతాయి. ఆ కలలు ఆశయాలుగా మారతాయి. మనకు వచ్చేటటువంటి ఆలోచనలు 100 అయితే ఆశయంగా మారేటటువంటివి దానిలో 4 లేదా 3 మాత్రమే ఉంటాయి. అంటే మనం కలలు కనేటటువంటి కలలు వదిలేసుకుంటే, ఆశయాలని వదిలేసుకుంటే మనం బ్రతికుండగానే మరణిస్తూ ఉంటాం. ఎందుకు చాలామంది అనుకున్న ఆశయాలను సాధించలేరు? కేవలం 0.000001% మాత్రమే అనుకున్న ఆశయాలను 100% సాధించగలుగుతారు. మరి వాళ్లకున్న అంశాలు ఏమిటి, సాధించలేని వాళ్ళు ఏం చేయటం వల్ల వాళ్ళు సాధించలేకపోతున్నారు అనే అంశాన్ని మనం తెలుసుకుందాం. మొదటిది, మీ కలలు కళ్ళగానే ఉండిపోవడానికి ప్రధానమైన కారణం స్పష్టత లేకపోవటం. నువ్వేదైనా ఒకటి సాధించాలి అనుకుంటే ఏం సాధించాలి అనే అంశం మీద స్పష్టత ఉండాలి. రెండు, ఎలా సాధించాలి, దాని ప్రణాళిక ఎలా వేయాలి, ఎలా మొదలు పెట్టాలి, ఎప్పుడు మొదలు పెట్టాలి, దీనికి సంబంధించినటువంటి సమాచార సేకరణ ఏ విధంగా, పరిస్థితుల కల్పన ఏ విధంగా అనే అంశం మీద మేధో మథనం చేయాలి. చాలామందికి కలలు ఆశలు ఉంటాయి. ఈ మేధో మథనం చేసి ప్రయత్నం కొద్ది దూరం ప్రారంభించేటప్పటికీ స్పష్టత లేకపోవటం వల్ల, లేదా స్పష్టత తెచ్చుకోవడానికి ప్రయత్నించకపోవటం వల్ల ఎందుకులే మనకి ఇవన్నీ మన వల్ల అవుతాయి ఏమిటి అని చెప్పి వదిలేస్తూ ఉంటారు. దాని వలన వాళ్ళు కలల్ని చేజార్చుకుంటారు. ఆశయాలు కేవలం ఆశలుగా మాత్రమే మిగిలిపోతాయి, ఆచరణలో రావు. ఈ స్పష్టత అనే అంశం మీద ఒక చిన్న ఉదాహరణ చెబుతాను వినండి. నేను బరువు తగ్గాలి అనుకుంటే ఎన్ని కేజీలు తగ్గాలి, ఎప్పటిలోగా తగ్గాలి, ఎలా తగ్గాలి అనే క్లారిటీ కావాలి. అంత స్పష్టంగా నీ ఆశ, నీ కళ, నీ ఆశయం ఉంటే 100% నువ్వు సాధించగలుగుతావు. ఇక రెండవది బద్ధకం. బద్ధకం వల్ల కేవలం కలలు కలలుగా మిగిలిపోతాయి, కళ్ళలైపోతూ ఉంటాయి. వినండి, బద్ధకం అంటే ఒక అనవసరమైన పని కోసం అవసరమైన పనిని వదిలేయటం. ఇప్పుడు చదువుకోవటం అవసరం, నిద్రపోవటం అనవసరం. నిద్రపోవటం కోసం, సెల్ ఫోన్ చూడటం కోసం చదువుని పక్కన పెట్టేస్తే అదే బద్ధకం. సో మీరు ఈ బద్ధకానికి బానిసలైపోవటం వల్ల మీకు చాలా కలలు ఉన్నప్పటికీ కూడా ఆ బద్ధకానికి దాసోహాలైపోవటం వల్ల మీరు కలల్ని కలలుగానే ఉంచేసుకుంటారు. ఆ బద్ధకాన్ని వదిలితేనే భవిష్యత్తు అనేటటువంటిది ఉంటుంది. ఎందుకంటే బద్ధకాన్ని వదలటం కొంచెం కష్టం. బద్ధకాన్ని వదిలేసి ప్రయత్నం చేసేటప్పుడు కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి, కొన్ని కష్టాలు ఏర్పడతాయి, కొన్ని సమస్యలు ఏర్పడతాయి, చాలా ఆనందాలను వదులుకోవలసి వస్తుంది. మరి ఇలాంటప్పుడు మీరు గుర్తించుకోండి, మీ కష్టాలు మిమ్మల్ని పరిశుద్ధుల్ని చేస్తాయి, మీ ఆటంకాలు మిమ్మల్ని శక్తివంతుల్ని చేస్తాయి, మీ ఓటములు మిమ్మల్ని దృఢం చేస్తాయి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒక రాయి విగ్రహంగా మారాలి అంటే దాని మీద చాలా ఉలి దెబ్బలు పడి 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 పడితేనే తప్ప అది అందమైనటువంటి విగ్రహంగా మారదు. అదేవిధంగా మీరు బద్ధకంతో మూలన కూర్చుంటాను, నన్ను మాత్రం అద్భుతమైన విగ్రహంగా తయారు చేయని చెప్పి ఏదైనా ఒక రాయి అందయ్య అంటే అది కేవలం కలకంటుందంతే, దానికోసం ప్రయత్నం చేయటం లేదు. బద్ధకంతో ఉండిపోతే అది కేవలం బండరాయిగానే ఉండిపోతుంది. అది రాయి అయినా నువ్వైనా సరే కలలు మాత్రమే కని వాటిని బద్ధకానికి బానిసలుగా వదిలేస్తే, బద్ధకానికి బలి చేసేస్తే నువ్వు కూడా బండరాయిలాగా అయిపోతావు. ఎవడు మొక్కడానికి నువ్వు పని చెయ్యవు, తొక్కడానికి మాత్రమే నువ్వు పని చేస్తావు. కాబట్టి విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, మీరు బద్ధకాన్ని వదిలేయండి, మీ కలలు నిజాలవుతాయి. ఇక మరో ముఖ్యమైన అంశం, కంఫర్ట్ జోన్లో ఉండటం వల్ల నీ కల కలగానే మిగిలిపోతుంది. కంఫర్ట్ జోన్ అంటే ఏమిటి? ఇప్పుడు బాగానే ఉంది కదా, నేను బాగానే ఉన్నాను కదా, ఈరోజు బాగానే గడుస్తుంది కదా అని నువ్వు అనుకోవటం. ఎవడైతే కంఫర్ట్ జోన్లో ఉండిపోయాడో వాడు ఎట్టి పరిస్థితుల్లోనే ఎదగలేడు. ఈరోజు ఉన్నట్లు రేపు ఎట్టి పరిస్థితుల్లో ఉండదో, ఈరోజు ఉన్నట్లుగా వచ్చే సంవత్సరం ఈరోజు కూడా నువ్వు ఇంతే ఆనందంగా ఇంతే హ్యాపీగా నువ్వు ఉండాలి అంటే ఇప్పుడు నువ్వు కష్టపడాలి. లేకపోతే నువ్వు వచ్చే సంవత్సరం ఇదే రోజున ఏ పరిస్థితుల్లో ఉంటావో ఊహించలేము. కాబట్టి మీరు గుర్తించుకోండి అదేమిటి అంటే, కంఫర్ట్ జోన్లో ఉండిపోవటం వల్ల చాలామంది కలలు కలలుగానే ఉండిపోతాయి, అవి నిజాలు కావు. ఇక మరో ముఖ్యమైనటువంటి అంశం, మన బలహీనతలు మన కలల్ని తొక్కేస్తూ ఉంటాయి.
చాలామందికి బలహీనతలు ఉంటాయి. ప్రతి ఒక్కడు ఏదో చిన్నదో పెద్దదో బలహీనత కలిగి ఉంటాడు. అయితే ఆ బలహీనత నీ యొక్క కలకు ఆశయానికి అడ్డంగా నిలబడనంత వరకు పర్వాలేదు. ఎప్పుడైతే నీ కలకు ఆశయానికి ఆ బలహీనత అడ్డంగా నిలబడిందో అప్పుడు నువ్వు ఆ బలహీనతను తొలగించకపోతే ఆ బలహీనత నీ యొక్క ఆశయాన్ని కలని తొలగించేస్తుంది నీ జీవితం నుండి. నేను నేషనల్ ఛాంపియన్ కావాలి రన్నింగ్లో అని అనుకున్నాను, కల కన్నాను. కానీ రోజు ఉదయం 10 గంటలకు నిద్రలేచి నిద్రకు బానిసైపోతే నేను నేషనల్ ఛాంపియన్ కాదు కదా, స్కూల్లో ఛాంపియన్ కూడా కాలేను. ఎందుకు అంటే నా బలహీనత నా కలను దూరం చేస్తుంది కాబట్టి. మీకున్న ఏ బలహీనత అయినా సరే అది కేవలం ఎంత లిమిట్లో ఉండాలో అంతవరకు ఉండాలి. ఆ స్థాయిని దాటింది అంటే మీ కలలను అది ఛిద్రం చేస్తుంది. కాబట్టి విద్యార్థులారా, ఏపీజే అబ్దుల్ కలాం అన్నట్లుగా కలలు కనండి, ఆ కలలను సాకారం చేసుకోవడానికి నిరంతరం ప్రయత్నం చేయండి. మీ కలలను భూస్థాపితం చేసే అంశాలు ఇవి. ఈ అంశాలను భూస్థాపితం చేస్తే మీ కలలు ఉన్నత శిఖరంలా మీ ముందు సాక్షాత్కరిస్తాయి. భవిష్యత్తులో నువ్వు సాధించబోయేటటువంటి కళ, నువ్వు సాధించబోయే విజయం నీ కుటుంబంలో వెలుగును నింపుతుంది, ఈ దేశానికి వెలుగుని ఇవ్వగలగాలి. అలాంటి విజయాలు మీరు సాధించాలని ఆశిస్తూ thank you. జై హింద్.